చోట్ల డయాలసిస్ సెంటర్లని ప్రభుత్వం నుంచి మంజూరు చేశాం. వచ్చిన తర్వాత మనము ఈ ఏది హామీ మేరకు బంగారుపాలెంలో కానీ, లేదా పాలకొల్లు కానీ, లేదా వింజమూరు కానీ, లేదా పొదలకూరు కానీ, లేదా సీతంపేట కానీ, లేదా ఎస్కోట కానీ, లేదా అనకాపల్లి కానీ వీటిలన్నింటిలో డయాలసిస్ సెంటర్లు ఇవ్వడం జరిగింది. భీమవరంలో కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. పాలకొల్లు కూడా మొన్ననే ప్రారంభం చేయడం జరిగింది. అయితే వీటన్నిటికన్నా ముఖ్యంగా మీ నియోజకవర్గంలో మీరు ఉపసభాపతి అయినప్పటికీ కూడా డయాలసిస్ సెంటర్ని ప్రభుత్వం మీద ఆధారపడకుండా మీరే నాలుగు మిషన్ల డయాలసిస్ సెంటర్ని సొంతంగా సిఎస్సిలో, కొత్త సిఎస్సిలో ఏర్పాటు చేసి సొంత నిధులతో అదే ఇతరత్ర పట్టణంలో ప్రముఖుల ద్వారా చేయడమే కాకుండా వాటికి కావాల్సిన టెక్నీషియన్ని, స్టాఫ్ను కూడా మీరే ఏర్పాటు చేశారు అధ్యక్ష. దానికి కావాల్సిన నెఫ్రాలజిస్ట్ కూడా చాలా రాష్ట్రంలో నెఫ్రాలజిస్టుల కొరత చాలా ఉంది. మొత్తం రాష్ట్రం అంతా కలిపి ప్రైవేటు ప్రభుత్వం కలిపి నూట ఇరవై మంది మాత్రమే ఉన్నారు. ఆ నేపథ్యంలో నెఫ్రాలజిస్ట్ను కూడా భీమవరం నుంచి వారానికి రెండు సార్లు వచ్చేలాగా మీరు చర్యలు తీసుకున్నారు అధ్యక్ష. అది కూడా ఒక ఆదర్శంగా అది గౌరవ సభ్యులు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.